విశేషమైన కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం నవంబర్ ఐదవ తేదీ రోజున రానుండగా ఆ రోజున ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు రీత్యా కొన్ని పరిహారాలు చేయడం చాలా మంచిది. పిల్లలకు ఆయుధారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు లభించడానికి, అలాగే వారికి జీవితంలో ఎలాంటి లోటు లేకుండా ఉండడానికి, వారికి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండడానికి ఇంటిలోనే చేసుకోగలిగే ఒక చిన్న పరిహారాన్ని చూద్దాం. ముఖ్యంగా జాతకంలో ఉన్నటువంటి ఇరవై ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం ఏకకాలంలో కలగాలి అంటే ఎలాంటి ప్రత్యేకమైనటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ఎంతో విశిష్టమైనటువంటి కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినాన్ని దేవ దీపావళిగా చెప్తారు. ఎంతో విశేషమైనటువంటి ఈ దేవ దీపావళి పండుగ పర్వదినం రోజున ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, పిల్లలు జీవితంలో తొందరగా అభివృద్ధి సాధించడానికి, అలాగే పిల్లలకు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆ రోజు చేసేటువంటి చిన్న పరిహారం వారి భవిష్యత్తును బంగారు బాట వేస్తుంది. అయితే అది ఏంటో చూద్దాం. కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రోజున సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర చేసేటువంటి ఈ పరిహారంతో పిల్లల భవిష్యత్తు బంగారు బాటగా మారుతుంది. ముఖ్యంగా వారికి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే ఆ రోజు ఏం చేయాలో చూద్దాం. తులసి కోట దగ్గర చుట్టూ కూడా మొత్తము శుభ్రం చేసి పిండితో ముగ్గు వేయాలి. అలాగే ఆ ముగ్గును ఆ ముగ్గులో రంగులు వేయడం ఇంకా మంచిది. అలాగే ఆ ముగ్గు మధ్యలో పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. అలా పిండితో వేసేసినట్టు పిండితో ముగ్గు వేసి ఉసిరికాయ దీపాలను వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరికాయ దీపాలు కానీ లేదా చలిమిడి దీపాలు కానీ మూడు వందల అరవై ఐదు దూది దీపాలతో వెలిగించుకున్నాక, ముఖ్యంగా చలిమిడి దీపం అంటే బియ్యపు పిండితో చేసేటువంటి ప్రమిదలో వెలిగించేటువంటి దీపం అన్నమాట. ఇలా దీపారాధన చే దీపారాధన నెయ్యితో చేయడం చాలా మంచిది. మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయలేము అనుకున్నా లేదా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన చేయడం కుదరకపోతే మూడు వత్తులతో అయినా సరే పిండి ప్రమిదలోనైనా మట్టి ప్రమిదలోనైనా లేదా ఏకవత్తితో ఉసిరికాయ పైన అయినా దీపారాధన చేయవచ్చు. అయితే ఇలా దీపారాధన చేసేవారు ఆ ముందుగా ఒక రెండు తమలపాకులను తీసుకొని తమలపాకు పైన రాగి నాణెంను, ఒకవేళ రాగి నాణెం అందుబాటులో లేకపోతే రూపాయి బిళ్ళను అయినా సరే తీసుకుని దానిని పసుపు నీటితో కడిగి ఆ తర్వాత గంధం కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి నాణానికి అక్షింతలు వేసి పువ్వును సమర్పించి ఈ దీపారా దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించిన తర్వాత రూపాయి నాణానికి తులసి కోట దగ్గర పెట్టిన ఆ రూపాయి నాణానికి అగరబత్తి ధూపంను చూపించాలి, హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఆ తర్వాత చంద్రగ్రహ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ముఖ్యంగా చంద్రగ్రహ మంత్రాన్ని ఇలా ఇరవై ఒక్కసార్లు చదవడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా తమలపాకులో ఉన్నటువంటి ఆ రూపాయి బిళ్ళకు పూజ చేస్తూ సోం సోమాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఆ తర్వాత వెలిగించినటువంటి దీపం అనేది కొండెక్కే వరకు కూడా అక్కడే ఆ రూపాయి బిళ్ళను ఉంచాలి. అలా వెలిగిన తర అలా పూజ పూర్తి అయిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి పిల్లల పిల్లలు చదువుకునే గదిలో కానీ లేదా పిల్లల బుక్స్ యొక్క బ్యాగులో కానీ ఉంచాలి. ఈ విధంగా పిల్లలకి పిల్లల దగ్గర ఆ రూపాయి బిళ్ళను ఉంచడం ద్వారా వారికి ఉన్నటువంటి కష్టాలు, ముఖ్యంగా వారికి ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. లేదా పిల్లల యొక్క డబ్బులు వాడేటువంటి వారి పర్సులోనైనా సరే ఈ విధంగా పెట్టి ఉంచినట్లయితే వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చదువు పరంగా ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఎంతో మంచి ఫలితం కనబడుతుంది. అయితే ఈ విధంగా పూజ పూర్తి చేసిన తర్వాత పెద్దవారు ఒక రాగి పాత్ర ఒక రాగి పాత్రలో నీటిని తీసుకుని ఆ నీటిలో తెలుపు రంగు పువ్వులు ఇంకా కొన్ని అక్షంతలను వేసి చంద్రుణ్ణి చూస్తూ ఆ నీటిని కిందికి వదలాలి. అయితే ఆ నీరు కింద పడకుండా ఒక స్టీల్ పాత్ర కానీ లేదా మరేదైనా ఇత్తడి పాత్రలోనైనా లేదా వెండి పాత్రలో అయినా ఆ నీరు పడే విధంగా ఆ నీటిని వదలాలి. అలా వదిలినటువంటి నీటిని ఇంటి ఆవరణలో ఉన్నటువంటి చెట్టు మొదట్లో పోయండి. ఈ విధంగా చేస్తే పూజ పూర్తి అవుతుంది. ఇది సంపూర్ణమైన పూజ అవుతుంది. ఇప్పుడు మీకు పూజా ఫలితం ఖచ్చితంగా కనబడుతుంది. ముఖ్యంగా ఓం సో సోం సోమాయ నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి చేసేటువంటి ఈ పూజా ఫలితం అనేది ఖచ్చితంగా ఇరవై ఒక్క గంటల్లోనే కనబడుతుంది. ఈ విధంగా చేసేటువంటి పూజ పిల్లలకు అదృష్టాన్ని ఇస్తుంది.